నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈవేళ ప్రయాణ సౌకర్యాలు అనేక రూపాల్లో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రయాణికులకు రకరకాల రూపాల్లో ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు. ఇవాళ విమాన సర్వీసులు చాలా కీలకమైనవి. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఒక దేశం నుండి మరొక దేశం వెళ్ళడానికి, లేదంటే ఒక రాష్ట్రం నుండి మరొక రాష్ట్రం వెళ్ళడానికి, అంతేకాకుండా హైదరాబాద్ నుంచి లేకపోతే బెంగళూరు నుంచి, కలకత్తా నుండి, లేకపోతే కేరళ నుండి, లేకపోతే పశ్చిమ బెంగాల్ నుండి, అలా బెంగళూరు నుండి, ఇలా ఇతర రాష్ట్రాల నుండి అత్యవసరంగా లేకపోతే వ్యాపార నిమిత్తం లేకపోతే ఉద్యోగాల నిమిత్తం మరి ఇవాళ విమానాశ్రయాలు కిక్కిరిసిపోతున్నాయి. బస్ స్టాండ్లు కూడా ఒకసారి ఖాళీగా ఉన్నాయి, కానీ విమానాశ్రయాలు అయితే చిన్నపిల్లల దగ్గరుండి 70-80 ఏళ్ళ వయసున్న వృద్ధుల వరకు కూడా ప్రయాణికులతో కిక్కిరిస్తుంది. గత 2 రోజులుగా మైక్రోసాఫ్ట్ విండోస్ సిస్టంలో ఏర్పడిన లోపం వల్ల విమానాల ప్రయాణ సర్వీసులన్నీ కూడా రద్దయ్యాయి. దీంతో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో విమాన ప్రయాణికులు చాలా ఇబ్బందులకు గురయ్యారు. అనేక విమానాలు రద్దయ్యాయి. మరి అప్పటికే ఆన్లైన్ టిక్కెట్లు బుక్ చేసుకున్న వాళ్ళకి కూడా ఎక్కడ అవకాశం లేదు, విమానాల సర్వీసులను రద్దయ్యాయి. మరి అలాంటి సందర్భంలోనే ప్రయాణికులందరూ కూడా రకరకాల రహదారి రూపంలోనే ట్రావెల్స్ వెహికల్స్ పెట్టుకుని వారి వారి ప్రాంతాలకు వెళ్ళే ప్రయత్నం. అది కూడా అంతర్రాష్ట్రాల్లో ఆయా రాష్ట్రాలకు సంబంధించిన ప్రయాణికులు మాత్రం ఈ సౌకర్యం. ఇతర దేశాలకు వెళ్ళాలంటే వెయిట్ చేయాల్సిందే, మళ్ళా సర్వీసులు పునరుద్ధరించాలి. అంతేకాకుండా మైక్రోసాఫ్ట్ విండోస్ ఈ సిస్టమ్ పనిచేస్తే కానీ మళ్ళీ విమానాలను కూడా యథావిధిగా పనిచేయడానికి అవకాశం లేదు. గత 2 రోజులుగా జరుగుతున్న ఈ అంతరాయం వల్ల చాలా విమానాలు రద్దు అయ్యాయి. మరి బెంగళూరు నుంచి కానీ కలకత్తా నుంచి రావాల్సిన వాళ్ళు, లేకపోతే హైదరాబాద్ నుంచి వెళ్ళాల్సిన వాళ్ళు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ వైపు నుంచి వెళ్ళాల్సిన వాళ్ళు, ప్రయాణికులు ఎక్కడ కానీ వెళ్ళిన వాళ్ళు మళ్ళీ రావడానికి విమానాలు లేక అన్ని విమానాలు దాదాపుగా అన్ని సర్వీసెస్ దాదాపుగా ఎక్కువ శాతం రద్దు అయ్యాయి. మరి వాళ్ళు రాజకీయ నాయకులైతే మరి వెళ్ళిన రాష్ట్రాల్లో పని చూసుకుని మరి వెనక్కి రావాలంటే వెంటనే రావడానికి విమాన సర్వీసులు రద్దు అయ్యాయి, అవకాశం లేదు. ఇప్పుడు ఢిల్లీ స్థాయిలో జరిగే పార్లమెంటు సమావేశాలు సోమవారం జరుగుతున్న దృష్ట్యా ప్రజాప్రతినిధులు ఢిల్లీ నుంచి వెళ్ళాలన్నా, ఢిల్లీకి వెళ్ళాలన్నా, ఢిల్లీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు సొంత రాష్ట్రాలకి లేకపోతే సొంత నియోజకవర్గాలు రావాలన్నా కూడా కష్టంతో కూడిన పని. మరి రేపు కానీ మ్యాక్సిమం రేపు కానీ ఎల్లుండి కానీ ఈ మైక్రోసాఫ్ట్ విండోస్ సంస్థ పునరుద్ధరించబడి అప్పుడే మళ్ళీ విమాన సర్వీసులను కూడా యథావిధిగా మళ్ళా అందుబాటులోకి రానున్నాయని చెప్పి మనకున్న సమాచారం. ఏదేమైనా విమానాల రద్దుతో వేల సంఖ్యలో ప్రయాణికులు ఇబ్బందులకు గురవుతున్నారు. మరి త్వరగా విమాన సర్వీసులు పునరుద్ధరించడానికి కేంద్ర ప్రభుత్వం సత్వరమే చర్యలు తీసుకున్నది ప్రజాప్రతినిధులు కోరుకుంటున్నారు. అదేవిధంగా వ్యాపార సాఫ్ట్వేర్ రంగాలకు చెందిన ప్రముఖులందరూ కోరుకుంటున్నారు. ప్రస్తుతానికి విమానాల రద్దు వల్ల కొంత ఇబ్బందులు అయితే తప్పడం లేదు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.